ఈ పార్టీ స్థాపించబడింది ఏప్రిల్ 22. మార్క్సిస్టు మహోపాధ్యాయుల్లో ఒకరైనటువంటి లెనిన్ మహాశయుడు, రష్యా విప్లవ రథసారథి. రష్యా విప్లవం యొక్క సోషలిస్టు రష్యాకు సంబంధించిన మొదటి అధ్యక్షుడు కూడా ఆయన. లెనిన్ యొక్క విశిష్టత అనేటువంటిది మన పార్టీ జన్మదినం సందర్భంగా ఉంది. రెండు విషయాలుగా మనం మాట్లాడుకుంటాం. ఒకటి పార్టీ జన్మదినం, రెండవది లెనిన్ ప్రత్యేకత, విశిష్టత. ముందుగా లెనిన్ విశిష్టత గురించి మనం ఆలోచించాలంటే, లెనిన్కి సంబంధించినటువంటిది ఆలోచించడం అంటే ఒకటి రష్యా విప్లవం, సామ్రాజ్యవాద ప్రపంచం. ఆయన సామ్రాజ్యవాదాన్ని విశ్లేషించినటువంటి మహోపాధ్యాయుడు. పెట్టుబడిదారీ విధానాన్ని విశ్లేషణ చేసినటువంటి వాళ్ళు మార్క్స్ ఎంగెల్స్ అయితే 1848 ప్రణాళికతో మార్క్స్ ఎంగెల్స్ ప్రపంచ చిత్రపటం ఒక కమ్యూనిజం అనేటువంటి దాన్ని ఆవిష్కరించారు. ఆ పెట్టుబడిదారీ విధానం యొక్క అభివృద్ధి, దాని విస్తరణ అనేటువంటిది సామ్రాజ్యవాదంగా మారిన స్థితిని విశ్లేషించిన ఒక గొప్ప వ్యక్తి, ఒక మహనీయుడు. ముఖ్యంగా సామ్రాజ్యవాద యుగం గురించి, రష్యా విప్లవం గురించి విశ్లేషణ చేసినటువంటి మహత్తరమైనటువంటి చరిత్ర ఆయన. 1880లో ఒక రైతు కుటుంబం, ప్రాథమికంగా ఆయన క్లాస్ ఆరిజిన్, కానీ తండ్రి ఉపాధ్యాయుడు. అనుష్కో అనేటువంటి గ్రామంలో ఆయన జన్మించిండు. 1870 ఏప్రిల్ 22, 1870 ఆయన ఏప్రిల్ 10న జన్మించిండు. ఏప్రిల్ 22న జన్మించిండు. అట్లా ఆయన 17వ సంవత్సరం ఆయన అన్న అలెగ్జాండర్ జారు చక్రవర్తులను అంతం చేసేటువంటి ఒక కాన్స్పిరసీలో పట్టుబడి ఉరిదీయబడతాడు. 17 సంవత్సరాల వయసులో ఆయన నరోటిక్గా ఉన్నటువంటి అలెగ్జాండర్ ఉరి అనేటువంటిది ఆయన జీవితం మీద ఒక ప్రభావం పడింది. అలెగ్జాండర్ను ఎందుకు ఉరి తీశారు అనేటువంటి ఒక ప్రశ్న నుంచే రష్యన్ సమాజాన్ని, సామ్రాజ్యవాద ప్రపంచాన్ని ఆయన అధ్యయనం చేసి ఒక యువ కమ్యూనిస్టుగా జీవితాన్ని ప్రారంభిస్తాడు. ఆయన చదువు, విద్యాభ్యాసం అనేటువంటిది కూడా నరోడిక్ ఉన్నటువంటి బ్రదర్ అనేటువంటి పద్ధతిలో సెయింట్ పీటర్స్బర్గ్ కానీ మాస్కో యూనివర్సిటీ కానీ ఆయనకు సీటు దొరకలేదు. కజాన్ యూనివర్సిటీలో ఆయన విద్యాభ్యాసం పూర్తి చేసిండు. ముఖ్యంగా న్యాయశాస్త్రంలో అధ్యయనం చేశాడు. న్యాయశాస్త్రం వృత్తితో సంబంధం లేకుండా రష్యన్ విప్లవోద్యమం, కార్మిక ఉద్యమంలో పాల్గొని 1904 నాటికి ఒక గొప్ప ట్రేడ్ యూనియన్ నాయకుడిగా, పార్టీ నాయకుడిగా ఆయన ఎదిగిన పరిస్థితి. అప్పటి వరకు ప్లెకనోవ్ 1883లో కార్మిక విమోచన సమితి ప్రారంభించినటువంటి ప్లెకనోవ్ మార్క్స్ ఎంగెల్స్ ముందుకు తీసుకొచ్చిన కమ్యూనిస్టు ప్రణాళికను రష్యా సమాజానికి ఆ సాహిత్యాన్నంతా కూడా పరిచయం చేసినటువంటి వ్యక్తి ప్లెకనోవ్. ఆయన తర్వాత కాలంలో మెన్షెవిక్లో భాగమవుతాడు, విప్లవ లైన్ నుంచి పక్కదారి పడతాడు. కానీ ప్రారంభ దినాల్లో ప్లెకనోవ్ కార్మిక విమోచన సమితిని ప్రారంభించి ఒక కమ్యూనిస్టు సిద్ధాంతాన్ని ఆవిష్కరించినటువంటి మహత్తరమైనటువంటి వ్యక్తి. అలాంటి 83లో మార్క్సిజం రష్యాలో ఇంట్రడ్యూస్ చేయబడ్డది, కార్మిక విమోచన సమితి ఇంట్రడ్యూస్ చేయబడ్డది, కార్మిక వర్గాన్ని కూడగట్టడం ఇంట్రడ్యూస్ చేయబడ్డది. దాని తర్వాత ఒక 20, 17, 20 సంవత్సరాల పీరియడ్ ఆఫ్ టైం అంతా కూడా నరోడిజం అనేటువంటిది అక్కడ డామినేటింగ్ రోల్ అనేటువంటిది ఉంది ప్రారంభంలో. నరోడిక్స్ ప్రధానంగా విప్లవం గురించి రైతులు విప్లవం చేస్తారు, విప్లవానికి పునాది రైతులు, నాయకత్వానికి రైతులు, రైతుల ద్వారా సమాజం మారుతుంది, రైతుల ద్వారా జారు చక్రవర్తిని కూల్చగలుగుతాం, రైతుల ఉద్యమాలు విప్లవం ద్వారా జాతి విముక్తి అవుతుంది. ఈ జాతుల సమస్యలు కానీ ఆ దేశంలో ఉన్నటువంటి వెనుకబడినటువంటి సమాజాన్ని అప్పుడే అభివృద్ధి చెందుతున్న పెట్టుబడిదారీ విధానాన్ని, వెనుకబడినటువంటి జారు చక్రవర్తులు, రాజరిక వ్యవస్థ ఏదైతే అర్ధ భూస్వామ్య సంబంధాలు ఏవైతే ఉన్నాయో వాటిని మార్చడానికి రైతులు చేయగలుగుతారు అనేటువంటిది ఒక బలమైనటువంటి అభిప్రాయం. ఆ అభిప్రాయాన్ని పక్కన పెట్టే ప్లెఖనోవ్ నాయకత్వంలో కార్మిక విమోచన సమితి ఏర్పడి కమ్యూనిస్టు ప్రణాళికను పరిచయం చేసినటువంటి పీరియడ్ అది. అందుకే నరోడిజం డామినేట్ చేస్తున్న పీరియడ్. కానీ 1905 విప్లవ పరిస్థితి ముందుకు వచ్చినటువంటి క్రమములో ఆనాడు Russian Social Democratic Labour Party అనేటువంటిది ఏదైతే ఆవిష్కరించబడ్డదో కార్మిక విమోచన సమితి క్రమానుగతంగా ఆర్ఎస్డిఎల్పిగా అభివృద్ధి చెందింది. ఆర్ఎస్డిఎల్పి రష్యా విప్లవానికి నాయకుడుగా ఎదిగినటువంటి స్థితి అన్నమాట. లెనిన్ 1905 విప్లవం నాటికి ఆయన దేశంలో ఒక ప్రధానమైనటువంటి నాయకుడుగా ముందుకొచ్చాడు. అందుకే 1905, 8 ఈ పీరియడ్లోనే మెజారిటీ మైనారిటీ అనేటువంటి పార్టీలో రెండు రకాల భావాలు ముందుకొచ్చినాయి. ప్లెఖనోవ్ మరికొందరు మార్తోవ్ వీళ్ళ నాయకత్వంలో ఉన్నటువంటి మైనారిటీ ఆనాడు మెన్షెవిక్స్గా చెప్పబడ్డారు. లెనిన్ నాయకత్వంలో బొల్షెవిజం, మెజారిటీ అని అంటేనే బొల్షెవిజం అనేటువంటిది రష్యన్ భాషలో. అలాంటి బొల్షెవిక్స్, మెన్షెవిక్స్ అనేటువంటిదే 1905 విప్లవం ఫెయిల్ అయినటువంటి క్రమం ఏదైతే ఉందో ఆ క్రమం నుంచి ఏమి చేయాలి అనేటువంటి సమస్య తీవ్రమైనటువంటి స్థితిలో ఆనాడే పార్టీ అంటే ఏమిటి, పార్టీ సభ్యులంటే ఏమిటి, క్యాడర్ అంటే ఏమిటి అనేటువంటిదే లెనిన్ తీసుకున్నటువంటి ఒక అప్రోచ్. పూర్తి వృత్తి విప్లవకారులు అనేటువంటి కాన్సెప్ట్ను ఆయన ముందుకు తీసుకొచ్చాడు. సాధారణమైన సభ్యత్వం ఇస్తే చాలు, నలుగురితో నారాయణ అన్నట్టు ఉంటే చాలు అనేటువంటిది మెన్షెవిక్స్ లైన్. ప్రొఫెషనలిజం అనేటువంటిది ప్రధానంగా లెనిన్ ముందుకు తీసుకొచ్చినటువంటిది. ఆనాడు ఇస్క్రా పత్రిక ద్వారా తనకు సంబంధించినటువంటి షార్ప్ అయినటువంటి సిద్ధాంత వ్యాసాలతోని ఆయన రష్యన్ సోషల్ డెమోక్రటిక్ లేబర్ పార్టీని అభివృద్ధి చేసినటువంటిదే లెనిన్ చరిత్ర, రష్యా విప్లవ చరిత్ర. 2005 విప్లవం ఫెయిల్యూర్స్ నుంచి 6 ఏం చేయాలి, 7 ఏం చేయాలి, 8 ఏం చేయాలి అనేటువంటి దానిలోనే ఆనాడు ముందుకు వచ్చిన 1905 విప్లవం విఫలం కావడంతో జారు పోరాటాల యొక్క అలలు అలలుగా వస్తున్న పోరాటాలను తట్టుకోవడానికే ఆనాడు డ్యూమాను ఇంట్రడ్యూస్ చేశాడు. ఇక్కడ మన దగ్గర పార్లమెంట్ ఉన్నట్టే అక్కడ డ్యూమాను ఇంట్రడ్యూస్ చేశాడు. ఆ ఇంట్రడ్యూస్ చేసినటువంటి డ్యూమాలో పాల్గొనాలన్నా పాల్గొనకూడదా అనేటువంటి ఇది వచ్చింది. అప్పుడే ఎన్నికల మీద ఎన్నికలు ఎత్తుగడ సమస్య, వ్యూహాత్మకమైన సమస్య కాదు అనేటువంటిదే ఆయన స్పష్టమైనటువంటి వైఖరితోనే 6, 7, 8 పీరియడ్లో ఎన్నికల్లో పాల్గొనాలనేటువంటిదే ఆనాడు డ్యూమాలో పాల్గొనేటువంటి వైఖరిని తీసుకున్నాడు. తర్వాత 9 వచ్చే వరకు పోరాటాలు డ్యూమాను నివేదించేటువంటి వైఖరి బహిష్కరించే దిక్కు వెళ్ళినటువంటి పీరియడ్. 14 నాటికి వాళ్ళు పూర్తి స్థాయి బహిష్కరణ దిక్కు వెళ్ళినటువంటి పీరియడ్. ఆ పీరియడ్ ఆఫ్ టైంలో కార్మిక వర్గ పోరాటాలు లోయపు ఉన్నటువంటి పీరియడ్ 9 వరకు. 9 తర్వాత ఒక విజృంభించేటువంటి పద్ధతిలో కార్మిక వర్గ పోరాటాలు ముందుకు వచ్చాయి. ఆ కార్మిక వర్గ పోరాటాలు ముందుకు వచ్చినటువంటి క్రమములోనే ఆనాడు 1917 ఫిబ్రవరి విప్లవం, తర్వాత చరిత్రలో అక్టోబర్ విప్లవం అనేటువంటి చరిత్ర అనేటువంటిది రష్యన్ విప్లవం, మనం దానికి సంబంధించిన సమగ్రమైన చిత్రపటాన్ని చూడవచ్చు. అయితే ఈ మొత్తం విప్లవ కాలం 1905 వరకు ఒక నాయకుడిగా ముందుకు వచ్చాడు. 1917 వరకు ఎదురులేని ఒక పరిస్థితికి వచ్చాడు. అప్పటి వరకు ఉన్నటువంటి శక్తులనేవి ఫిబ్రవరి నుంచి అక్టోబర్ విప్లవానికి ఇక పూర్తి ఆర్ఎస్డిఎల్పి యొక్క అథారిటీ దిక్కు వచ్చిన పరిస్థితి, విప్లవం పూర్తి అయినటువంటి పరిస్థితి. రష్యా విప్లవం మనం ఇవాళ చేస్తున్నటువంటి దీర్ఘకాలిక సాయుధ పోరాట రాజకీయ అవగాహన కాదు అన్నాడు. ఇన్సరక్షన్ కార్మిక వర్గాన్ని కేంద్రంగా, కార్మిక వర్గ నాయకత్వంలో పట్టణాలు కేంద్రంగా ట్రేడ్ యూనియన్ రంగాలను, మిలిటెంట్ ట్రేడ్ యూనియన్ మూవ్మెంట్స్ మీద ఆధారపడి కార్మిక తిరుగుబాట్లు, జారును ఓడించడము, భూస్వాములు అక్కడ ఉన్నటువంటి భూస్వామ్య వర్గాన్ని, పెట్టుబడిదారీ వర్గాన్ని ఓడించడము, సామ్రాజ్యవాదాన్ని ఓడించడము ఆనాడు ఉన్నటువంటి టాస్క్. ఆ టాస్క్ అనేటువంటిది వాళ్ళు ఫిబ్రవరి విప్లవం ద్వారా జారును తొలగిస్తారు. తర్వాత సామ్రాజ్యవాదాన్ని కానీ దోపిడీ వ్యవస్థకు సంబంధించినటువంటి పార్ట్లంతా కూడా తొలగించడానికి అక్టోబర్ విప్లవం, ఇంకే సోవియట్లకే అధికారం అనేటువంటిది ఆనాడు ఇచ్చి మొత్తం కార్మిక వర్గాన్ని చైతన్యవంతం చేసి విప్లవాన్ని విజయవంతం చేసిన చరిత్ర రష్యా విప్లవ రథసారథి, మొట్టమొదటి అధ్యక్షుడు కామ్రేడ్ లెనిన్ మార్క్సిస్టు మహోపాధ్యాయుల్లో ప్రముఖుడు.
నమస్తే, బయలుదేరావా?
అందుకొరకు నేటి ఎరా అంతా కూడా సామ్రాజ్యవాద యుగం కాబట్టి లెనిన్ ఈ ఐదుగురు మార్క్సిస్టు మహోపాధ్యాయుల యొక్క సిద్ధాంతం అనేటువంటిది మనం సొంతం చేసుకుని సిపిఎంఎల్ పార్టీ అనేటువంటిదే నయారిజనిజానికి వ్యతిరేకంగా పోరాటం అనేటువంటి ప్రారంభంతోనే సిపిఎంఎల్ ఉనికిలోకి వచ్చింది.
ఇంకా విజయనగరం అయిపోయింది, మీటింగ్ అయిపోయింది, అయిపోయింది. అక్కడికే రా.
ఉమ్మడి కమ్యూనిస్టు ఉద్యమం 1924లోనే ప్రారంభమైన 100 సంవత్సరాలు నేటికి పూర్తి అయిపోయినా ఇవాళ భారత విప్లవం పూర్తి కాలేదు. 100 సంవత్సరాల కమ్యూనిస్టు ఉద్యమంలో కూడా కమ్యూనిస్టు ఉద్యమం, భారత కమ్యూనిస్టు ఉద్యమం కూడా అనేకమైనటువంటి మలుపులు తిరిగినటువంటి పరిస్థితి. ప్రారంభంలో టెర్రరిస్ట్ అతివాద ట్రెండ్స్కు గురైనటువంటి పరిస్థితి, తరువాత కాలంలో అది రైటిస్ట్ అప్రోచ్లోకి వెళ్ళినటువంటి పరిస్థితి ఉన్నది. అట్లా స్వాతంత్ర పోరాటంలో అది అంతర్జాతీయ కర్తవ్యం అనే పేరు మీద, ప్రపంచ యుద్ధంలో అంతర్జాతీయ కర్తవ్యం అనే పేరు మీద, సోషలిస్ట్ రష్యానికి మద్దతు అనే పేరు మీద జాతీయ కర్తవ్యాన్ని అది వదిలిపెట్టింది. అందుకే దేశీయ స్థాయిలో జాతీయ నాయకుడుగా ఎదగలేదు. ఇది ఒక పెద్ద బ్లండర్, ఉమ్మడి కమ్యూనిస్ట్ పార్టీ చేసినటువంటి ముఖ్యమైనటువంటి బ్లండరు. ఆనాటికి దేశంలో 24 తర్వాత ఆలోచించాల్సింది, దేశంలో ఆదివాసీ ఉద్యమాలు, బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా అనేక ఆదివాసీ ఉద్యమాలు, వందల వేల తిరుగుబాట్లు జరిగినటువంటి చరిత్ర భారతదేశంది. బిర్సా ముండా మన చరిత్ర చదువుతాం, ముండాల పోరాటం ఎట్లా ఉన్నది, ఆనాడు ఉన్నటువంటి ఇది మన దగ్గర ఉన్నటువంటి గోడ్స్తో సహా ఆదివాసీ ప్రాంత సంతాలు కానీ ముండాలు కానీ దేశవ్యాప్తంగా ఉన్న వివిధ జాతులు, వివిధ తెగలు తిరుగుబాట్లు అనేటువంటివి నిజమైనటువంటి రెసిస్టెన్స్ అనేటువంటిది బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా పోరాటం చేసిన చరిత్ర. దాన్ని అర్థం చేసుకోవడంలో కమ్యూనిస్ట్ పార్టీ విఫలమైంది.
బయలుదేరారా? బయలుదేరారా?
రెండవ విషయం, రష్యా
ఇంకా ఇంకా ఖాళీ ఉందా?
ఎంఎన్ రాయ్ మక్కికి మక్కి అనేటువంటి పద్ధతిలో ఇక్కడ భారతదేశంలో కూడా రష్యా యొక్క ప్రభావంతో విప్లవం వస్తుంది అనేటువంటి ఒక
ఇంకొకళ్ళు ఎక్కుతారు కదా ఇక్కడ. జేవి చలపతిరావు గారు ఉన్నారు ఆఫీస్కి వెళ్ళి.
రష్యానే ఒక స్థితిలో మన దేశాన్ని విముక్తి చేస్తుంది అనే అభిప్రాయం, రష్యా ప్రభావంతో విముక్తి అవుతామనేటువంటి ప్రభావం, ఇదంతా కూడా రష్యా ఒక సోషలిస్ట్ దుర్గంగా ఉంది, రష్యాని చూసుకుంటుంది అనే ధోరణిగా ఇక్కడ కమ్యూనిస్ట్ పార్టీ రకరకాల తప్పుడు ఆలోచనలకు వెళ్ళి భారత విప్లవం దానికి సంబంధించిన వ్యూహం ఎత్తుగడలు నిర్ణయించుకోవడంలో విఫలమైంది, కార్యక్రమం రూపొందించుకోవడంలో విఫలమైంది, పంధాన్ని నిర్ణయించుకోవడంలో విఫలమైంది.
మార్క్స్ బాబు, మార్క్స్ బాబు.
అది రష్యా అనేటువంటి పద్ధతిలో వెళ్ళిన పరిస్థితి ఉన్నది. దాని తర్వాత భారత స్వాతంత్ర పోరాటంలో కూడా సరైనటువంటి పాత్ర 42లో క్విట్ ఇండియా మూమెంట్లో కూడా అది అంతర్జాతీయ కర్తవ్యం, సోషలిస్ట్ దుర్గాన్ని రక్షించాలి, అట్లా ప్రపంచ సోషలిస్ట్ దుర్గాన్ని రక్షించాల కార్మిక వర్గం యొక్క కర్తవ్యం అనేటువంటి పేరు మీద దేశీయ కర్తవ్యాన్ని విస్మరించినటువంటిది ఈ దేశానికి ఉన్నది. తెలంగాణ సాయుధ పోరాటం గురించి కూడా, చైనా విప్లవం గురించి కూడా, అక్కడ దీర్ఘకాలిక సాయుధ పోరాట పందా రాజకీయ అవగాహనను భారత విప్లవానికి ఉపయోగపడుతుందా లేదా అనేటువంటి పద్ధతిలో కూడా ఆలోచించినటువంటి దైన్య స్థితిలో భారత కమ్యూనిస్టు ఉద్యమం ఆనాడు ఒక డిబేట్ జరిగి, పెద్ద డిబేట్ జరిగిన తర్వాతనే చండ్ర రాజేశ్వరరావు గారే మొట్టమొదలు ఈ గ్రామాలు, చైనా లైను అనేటువంటిది భారతదేశానికి పరిచయం చేసినటువంటి అవగాహన నుంచే తెలంగాణ సాయుధ పోరాటం అనేది ఇక్కడ చరిత్రలో గ్రామాలు, ఈ దేశంలో ఉన్నటువంటి అర్ధవలస భూస్వామ్య సంబంధాలు, ఆనాడుకున్నటువంటి ఫ్యూడల్ భూస్వామ్య సంబంధాలు, బ్రిటిష్ వాడి పాలనలో ఈ ఫ్యూడల్ సంబంధాలు ఎట్లా ఉన్నాయి అనేటువంటి విశ్లేషణ అనేటువంటిది అప్పుడు కమ్యూనిస్ట్ పార్టీ ఒక దారికి తెలంగాణ సాయుధ పోరాటం అనేటువంటి విషయంతో ఒక దారికి వచ్చినటువంటి పరిస్థితి. దాన్ని కూడా మళ్ళీ కూడా రణదీవ్ కానీ ఇతర వాటి డాంగే కానీ ఇటువంటి వాళ్ళంతా కూడా ఈ లైన్ను విచ్ఛిన్నం చేసేటువంటి వైఖరి తీసుకొని 48 కరెక్టా 51 కరెక్టా అని విరమించడం, ఎప్పుడు విరమించాల్సి ఉండే, తెలంగాణ సాయుధ పోరాటాన్ని ఎప్పుడు విరమించాలి అని ఆ విరమించడంలో మనం లోపాలు చేసినాం అనేటువంటిది సిపిఐ వాడు 48 అంటాడు, సిపిఎం వాడు 51 అంటాడు. అంటే 51 విరమించాడు కాబట్టి 51 నాది రైట్ అంటాడు. ఈ ఇద్దరు అనేటువంటిది తెలంగాణ సాయుధ పోరాటాన్ని మొత్తం భారత విప్లవ పందాగా ఎట్లా డెవలప్ చేయాలి, భారత విప్లవాన్ని ఎట్లా పూర్తి చేయాలనేటువంటి కర్తవ్యం నుంచి వైదొలగడమే ఈ దేశంలో ఉమ్మడి కమ్యూనిస్టు ఉద్యమం పార్లమెంటరీ రాజకీయాల చుట్టూ తిరగాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇది చరిత్రకు సంబంధించింది. తర్వాత గ్రేట్ డిబేట్ వచ్చిన తర్వాతనే, క్రుశ్చవ్ లైన్ వచ్చిన తర్వాతనే, 53 తర్వాత స్టాలిన్ చనిపోయిన తర్వాత క్రుశ్చవ్ లైన్ రష్యాలో వచ్చిన తర్వాత అంతర్జాతీయ కమ్యూనిస్టు ఉద్యమంలో వచ్చినటువంటి ఏ డిబేట్ గ్రేట్ డిబేట్ ఉన్నదో ఆ గ్రేట్ డిబేట్లో భాగంగానే భారతదేశంలో రష్యా రైటా చైనా రైటా అనేటువంటి వాదనలు అనేటువంటివి ప్రధానమైనటువంటి చర్చ జరిగింది. కానీ భారత విప్లవోద్యమం, భారత విప్లవ బంధ ఏంటిది అనే చర్చ ప్రధానంగా కేంద్రీకరించబడలేదు. ఇది ఒక పరిస్థితి. భారత విప్లవం అనేటువంటి చేస్తాము అనేటువంటి పద్ధతిలో సిపిఎం ఒక వైఖరి, ఆనాడు జైల్లో పడ్డటువంటి వాళ్ళంతా సిపిఎంలో ఉన్నారు. ఆనాడు భారత్ చైనా యుద్ధాన్ని వ్యతిరేకించిన వాళ్ళు, ప్రభుత్వాన్ని సపోర్ట్ చేసినటువంటి వాళ్ళు, ప్రభుత్వాన్ని సపోర్ట్ చేసినటువంటి వాళ్ళు సిపిఐగా మారి, విభేదించినటువంటి వాళ్ళు జైళ్ళల్లో ఉన్నారు. జైళ్ళల్లో ఉన్నటువంటి వాళ్ళు సుందరయ్య, బసవ పున్నయ్య, వీళ్ళందరూ నంబూద్రి వీళ్ళంతా జైల్లో ఉంది. తర్వాత బయటకు వచ్చిన తర్వాత సిపిఎం జైల్లోనే ఏర్పడ్డది. తర్వాత బయటకు వచ్చి సిపిఎం పార్టీగా వీళ్ళు దీన్ని కంటిన్యూ చేశారా? భారత విప్లవ పంథాన్ని రూపొందించగలిగారా? వ్యూహం ఎత్తుగడలు రూపొందించగలిగారా? మళ్ళీ పార్లమెంటరీ రాజకీయాల చుట్టే తిరిగి కేరళ, బెంగాల్లో రాజకీయ అధికారం అనే దాని చుట్టూ తిరిగారు. దానివల్లనే నక్సల్బరి పోరాటం అనేటువంటిది నయా రివిజనిజానికి వ్యతిరేకంగా పోరాటంలోనే నక్సల్బరి పోరాటం అనేటువంటిది, నక్సల్బరి వసంత మేఘగర్జన అనేటువంటిది ఆనాడు ఐక్య సంఘటన ప్రభుత్వం కాంగ్రెసు మరియు సిపిఎంతో సహా అనేక మందితో సహా ఉన్నటువంటి ఐక్య సంఘటన యునైటెడ్ గవర్నమెంట్లోనే జ్యోతిబాస్ హోమ్ మినిస్టర్గా ఉన్న సందర్భంలోనే ఈ నక్సల్బరి పోరాటం వచ్చింది. తర్వాత కాలంలో నక్సల్బరి పోరాటాన్ని అణిచివేయడంలో ఉమ్మడి ఆనాడున్న సిపిఎం నాయకత్వమే ఇది ఒక అరాచకమైన ఉద్యమం, ఇది విప్లవోద్యమం కాదు, ఇది భారత విప్లవోద్యమం సంబంధించిన సబ్జెక్ట్ కాదు అని సిపిఎంలో ఏ గొడవ మొదలైందో దాంతోనే కమ్యూనిస్టు విప్లవకారులంతా నక్సల్బరి అనేటువంటి అవగాహనకు రావడం, అట్లా 69 చారు మజుందార్ నాయకత్వంలో పార్టీ ఏర్పడడం, మన పార్టీ ఆవిష్కరణ మన వ్యవస్థాపక దినంగా ఇది మారింది. ఉమ్మడి కమ్యూనిస్ట్ పార్టీ నుంచి నయా రివిజనిస్టుల నుంచి తెగదెంపులు చేసుకొని నక్సల్బరి లైన్ మీద ఆధారపడి సిపిఐఎంఎల్ ఏర్పడింది. ఏర్పడిన సిపిఐఎంఎల్ బయటకు వచ్చిన సిఆర్ఎస్ కమ్యూనిస్ట్ విప్లవకారులు సింగిల్ పార్టీని నిర్మించడంలో విఫలమయ్యారు. ఇది నేటికి 50 సంవత్సరాల తర్వాత కూడా ఈ సింగిల్ పార్టీ నిర్మాణం సాధించడంలో కమ్యూనిస్ట్ విప్లవకారులు విఫలమయ్యారు. ఇది నేటి చరిత్ర. అయితే ఈ పీరియడ్ ఆఫ్ టైంలో ఏదో సిద్ధాంత రాజకీయ చర్చలకు పరిమితం కాలేదు. నక్సల్బరి పోరాటం వచ్చింది, శ్రీకాకుళం పోరాటం వచ్చింది, గోదావరిలో పోరాటం వచ్చింది, కరీంనగర్ పోరాటం వచ్చింది, మిడ్నాపూర్ పోరాటం వచ్చింది, ముషాహిరి వచ్చింది, భోజ్పూర్ వచ్చింది. అనేక ఉద్యమాలు, అనేక కేంద్రాలు రైతాంగ ఉద్యమాలు వచ్చాయి. భూమి సమస్య కేంద్రమైంది. దున్నేవాడికి భూమి నినాదంతో ఈ దేశంలో ఉన్న అర్ధ భూస్వామ్య సంబంధాలకు వ్యతిరేకంగా ఒక బలమైనటువంటి గ్రామీణ ప్రతిఘటన, ప్రజల ప్రతిఘటన, రైతాంగ ప్రతిఘటన ముందుకు వచ్చినటువంటి చరిత్రనే మన చరిత్ర. అందుకే మన చరిత్ర ఉద్యమాల చరిత్ర, మన చరిత్ర రాజకీయ పోరాటాల చరిత్ర, రక్త తర్పణాల చరిత్రనే మన చరిత్ర. అందుకొరకు వేలాది మంది విప్లవకారులు అమరులయ్యారు. అందుకే 69 మనం తీసుకున్న లైన్ ఇవాళ ఈనాటికి కూడా రక్తము మనం వడుకుతున్న పరిస్థితి. సింగిల్ పార్టీ ఏర్పడకపోవడం ఒక వెనుకబాటుతనం. ఈ దేశంలో ఉన్న అర్ధ భూస్వామ్య సంబంధాలు ఉన్నాయా లేదా అనే మీమాంస చర్చలోకి దిగజారిన చర్చ నేటికి ఉన్నది. దాన్ని రాజకీయంగా ఓడించి మనం ప్రత్యామ్నాయంగా నిర్ణయాత్మక శక్తిగా మారకపోవడం నుంచి మనకు అనేకమైన రాజకీయ సందేహాలతో మన ప్రయాణం సాగుతున్నది. ఇంకొకటి మనం మన ముందున్నటువంటిది విప్లవకారులను అందరినీ ఒకటి చేయడం, ఇంకా బలమైన విప్లవోద్యమాలను నిర్మాణం చేయడం. మారిన రాజకీయ పరిస్థితిని బట్టి సాయుధ పోరాటమా, ప్రతిఘటన పోరాటమా, సమరశీల ఉద్యమాల, ఇవన్నిటి కలిపిన కలయిక అనేటువంటిది సాయుధ పోరాట పంద టార్గెట్, ప్రతిఘటన పంద అనేటువంటిది ప్రజలను సమీకరించడానికి రాజకీయ అవగాహన. సమరశీల పోరాటాలు నిత్యం దేశంలో తీవ్రమవుతున్న ఆర్థిక రాజకీయ సమస్యల మీద సమరశీల ఉద్యమాల నిర్మాణం అనేది మన 2024 జాతీయ మహాసభ కర్తవ్యంగా మన ప్రయాణం సాగుతున్నది. అందుకే సమరశీల పోరాటాల లక్ష్యం ప్రతిఘటన పోరాటాల నిర్మాణం, ప్రతిఘటన పోరాటాల లక్ష్యం సాయుధ పోరాట పందాలు వ్యవస్థను కూల్చే దిక్కు మన ప్రయాణం అనేటువంటిదే కమ్యూనిస్టు విప్లవకారులకు సంబంధించిన అంకిత భావం. అందుకే ఇప్పటికీ అమరులైనటువంటి అమరవీరుల త్యాగాలకు మనం లెనిన్ జయంతి రోజు మరొకసారి లెనిన్కు, అమరవీరులకు, కమ్యూనిస్టు ఉద్యమంలో అమరులైనటువంటి వాళ్ళందరికీ కూడా మనము జోహార్లు అర్పిస్తూ అంకితమవుదాం, మన పోరాటం దిక్కు అంకితమవుదాం, అంకితం ఈ పోరాటాన్ని ముందుకు తీసుకెళ్దాం అనేటువంటి రాజకీయ పరంగా అంకితం కావడానికే లెనిన్కు మరొకసారి ఈ పార్టీ జన్మదినం రోజున జోహార్లు అర్పిస్తూ మనం ముందుకు సాగుదామనేది సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ నేటి మన పార్టీ జిందాబాద్ అన్నట్టు నేను ముగిస్తున్నాను.